కంచి పట్టు లాగానే ఉంది లుక్ అయితే, కానీ అదే డిజైన్ చాలా బాగుంది. మొత్తం కూడా గోల్డ్ జరీ వచ్చేసింది. Maroon colour with mehndi green అన్నమాట. చూడండి ఇది ఎంత బాగుందో, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మొత్తం పట్టు, ప్యూర్ పట్టు టైప్లో వచ్చేసింది ఇది. చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు చూడండి, మంచి బాటిల్ గ్రీన్ వచ్చింది. శారీ అంతా కూడా మెరూన్ కలర్ అన్నమాట. Maroon colour with mehndi green వచ్చింది ఇలాగా. చూడండి ఇలా ఉంది శారీ అంతా కూడా చూడండి. బ్యాక్ సైడ్ కూడా మంచిగా మనకి ఎక్కువ పోగులు అలా ఏం రాలేదు, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది సిల్క్ వచ్చింది, బనారస్ కాదు ఇది, కాంచీపురం టైప్లో వచ్చింది పట్టు ఇది. దీనికి మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ చూడండి, వన్ మీటర్ ఉంది ఇది కూడా ఎక్సలెంట్. ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి మనకి. ఇది మెరూన్ విత్